శ్రీహరికోట ఉగ్ర బెదిరింపు ఫేక్ కాల్, తమిళనాడు వ్యక్తి అరెస్టు. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రమైన షార్లో ఉగ్రవాదులు చొరబడ్డారని, బాంబులు పెట్టారంటూ ఫేక్ కాల్ చేసిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనతో భద్రతా వ్యవస్థలో ఒక్కసారిగా కలకలం రేగింది. నిన్న సిఐఎస్ఎఫ్ కేంద్ర కార్యాలయానికి వచ్చిన అజ్ఞాత కాలు షార్లో బాంబులు పెట్టారంటూ సమాచారం అందించడంతో వెంటనే అత్యవసర నిఘా చర్యలు ప్రారంభమయ్యాయి. ఈ కాల్ చేసిన వ్యక్తిని క్షణాల్లో గుర్తించి సూళ్లూరుపేట పోలీసులు తమిళనాడు రాష్ట్రంలోని సేలం సిటీ కిచ్చైపాళెం వద్ద అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతని పేరు విజయ్ బాబు. స్థానిక పోలీసుల రికార్డు ప్రకారం మతి స్థిమితం లేకుండా తిరుగుతున్న వ్యక్తిగా ఇప్పటికే నమోదై ఉంది. అయినప్పటికీ ఆయన చేసిన కాల్ శ్రీహరికోట సిఐఎస్ఎఫ్ దళాలు ఉలిక్కిపడేలా చేసింది. సూళ్లూరుపేట సిఐ మురళీకృష్ణ మాట్లాడుతూ ఈ ఫేక్ కాల్పై అధికారికంగా కేసు నమోదు చేశామని, విచారణ కొనసాగుతుందని తెలియజేశారు. భద్రతా వ్యవస్థ అప్రమత్తం. ఈ ఘటన తర్వాత శ్రీహరికోట పరిసర ప్రాంతాల్లో భద్రత మరింత పటిష్టం చేయబడింది. బాంబు స్క్వాడు, డాగ్ స్క్వాడ్లను రంగంలోకి దించి శోధన చేపట్టారు. తీరా అది ఫేక్ కాల్ నిర్ధారణ అయినప్పటికీ భద్రతను పక్కాగా నిర్ధారించేందుకు అధికారులు సన్నద్ధంగా ఉన్నారు.
మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.